ఇప్పుడు ఈయన రసం చేస్తున్నాడు. దానికి నూనె, ఆ పోపులు అన్నీ వేస్తుంటాడు. ఈ విధంగా ఆవాలు వేస్తున్నారు, మినపప్పు, జీలకర్ర, ఇంగువ, ఇంగువ మంచి వాసన రావడానికి ఇంగువ వేస్తున్నారు. ఇది పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు బాగా టేస్ట్ కోసం, బాగా కారకారంగా ఉండడానికి ఇది పోపు తయారు చేశారు.
టమాటో.
ఇది టమాటా రసం అన్నమాట. రసంలోకి టమాటా రసం, రసం పౌడర్ కొద్దిగా వేస్తున్నారు. దీంట్లోనే కొంచెం పసుపు, అన్నీ వేసేసారు. కాసేపు మరగబెట్టి దించేస్తారు. ఉప్పు వేస్తున్నారు కొంచెం, చాలినంత వేస్తారు. ఇప్పుడు అచ్చా, బెల్లం వేస్తారా?
बेलन डालना।
ఓకే ఓకే, మేము వేయము హైదరాబాద్లో. ఓకే, రసంలో బెల్లం కూడా వేస్తారు వీళ్ళు.
ये 5 से 10 मिनट में रेडी हो जाता है।
5 to 10 minutes దీన్ని మరగబెడితే రెడీ అయిపోతుంది. ఈయన సౌత్ ఇండియన్స్ కోసం మంచిగా స్పెషల్ రసం తయారు చేస్తున్నారు. చింతపండు ఆల్రెడీ నానబెట్టుకొని పెట్టుకున్నాడట.
देख लो।
పెళ్ళకే బిగాకే రఖ్ దియా.
हाँ।
ఓకే ఓకే, ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాడట. అది ఇప్పుడు పోసేస్తారు చింతపండు రసం. అయిపోయింది, అన్ని ఐటమ్స్ అయిపోయింది.